బాబు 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 నువ్వు లక్షణాన్ని కొడుకా?
సార్ మీరెవరు?
బాబు, నేను పక్కింట్లో సెల్ ఫోన్ మర్చిపోయి ఈ బ్యాగ్ నీ దగ్గర పెట్టుకోమ్మా.
నేను ఇప్పటికీ చాలా టెన్షన్ ఉన్నాను సార్. ప్లీజ్ సార్ నాకు చెప్పండి సార్. ఏమి
బాబు కొద్దిగా అర్జెంట్, ఈ రెండు టూ మినిట్స్లో వస్తామ్మా, కొంచెం ఇప్పుడే వస్తా,
నా టెన్షన్లో నేను చెప్పాను కదా సార్ మీకు.
రెండు నిమిషాల్లో వస్తామ్మా,
వదిలేయండి సార్ నన్ను, నా బాధ నాకుంది. ఏం సార్ అసలు ఆడ పెట్టండి చూస్తా.
టూ మినిట్స్లో, రెండు నిమిషాల్లో వస్తాను.
నాకున్న బాధకి ఇది ఒక బాధ.
ఏ బాబు, అందులో ఏమున్నాయి తెలుసా నీకు?
తెలియదు.
అందులో డబ్బులున్నాయి.
అవునా?
అవును, నేను ఆయన్ని బ్యాంకు నుంచి ఫాలో అవుతున్నా, బ్యాంక్ కొట్టేద్దామని.
నిజంగా?
అవును, కావాలంటే చూడు.
నేను నమ్మను.
ఇద్దరం పంచుకుందాం, నీకు సగం నాకు సగం, ఈజీగా వస్తుంది మనీ.
వద్దు సార్, వద్దు, తప్పది.
అరే పది లక్షలు ఉన్నాయి అలా, బ్యాంకు నుంచి ఫాలో అవుతున్నా.
నిజంగా ఉన్నాయా? చూస్తాగండి. అవును నిజమే, డబ్బులు ఉన్నాయి.
పది లక్షలు.
పది లక్షలు ఉన్నా కానీ లేదు లేదు లేదు, తప్పది.
అరే పిచ్చోడు ఉన్నట్టుందవా? ఏయ్, సరే ఐదు లక్షలు వస్తాయా?
చూడడానికి పెద్దవాళ్ళు ఉన్నారు, ఇదేనా చేసేది?
నేను పెద్దవాడిని ఏం కాదు, దొంగనే నేను.
లేదు, మర్యాద చెప్తున్నా అండి, పోండి ఇక్కడి నుంచి పోండి, పోలీసులను పిలుస్తా.
హలో, ఎంత స్వార్థం లేదా నీకు? బతక బతకాలని లేదా?
పోలీసులకు ఫోన్ చేయమంటారా? వద్దు సార్, తప్పది.
అంటే ముసలోడు రాకపోతే నువ్వు తీసుకుపోదామనే?
నాకు అలాంటి ఆలోచన లేదు సార్. నేను ఇచ్చింది వేరే పని మీద.
మరి ఈ బ్యాగ్ నీకు ఇచ్చిపోయిందిగా.
ఒకసారి ఒక ఐదు నిమిషాలు బయట పోయేస్తా చూడండి అంటే ఆడ పెట్టేవాడిని చెప్పా. అది కూడా వద్దంటున్నా
నిన్ను నేను నేను నమ్మను. నేను నేను
సార్. మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు సార్.
తీసుకుందామాయా?
లేదు సార్, ఇప్పటికే నేను ఒక చాలా టెన్షన్. మళ్ళీ ఇదేం సార్ మీరు
అరే పిచ్చోడు ఉన్నట్టుందే నువ్వు. సరే ఐదు లక్షలు వస్తాయా?
మీరు అర్జెంట్ ఇక్కడి నుంచి పోవాలి. మీరు రెండే నిమిషాలు పోకపోతే నేను ఫోన్ చేస్తా. ఫోన్ చేయమంటారా?
వద్దులేవా, పిచ్చోడులాగా ఉన్నట్టుంది. అంటే నువ్వు తీసుకుపోదాం అనుకుంటున్నావులే.
మరుక్షణం వెళ్ళిపోవాలి సార్, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే.
వద్దులే పోవా, నేను పోవా, నేను ఆడ చూస్తూనే ఉంటాను నేను.
ఉన్న టెన్షన్ సరిపోవట్లేదంటే మరీ ఒకటి నాయన, ఎందుకైనా మంచిది ఈ బ్యాగ్ మొత్తం రాసి పెట్టుకున్నా.
బాబు ఉన్నావా? నేను పోయినావు అనుకున్నా.
బ్యాగ్ చూడమని అప్పచెప్పిపోయారు. మళ్ళీ మీరు వచ్చిందాక మీ బ్యాగ్ మీకు అప్పచెప్పాలి కదా సార్.
ఓ, అందులో ఏమున్నాయో చూసావా?
చూశాను సార్, డబ్బులున్నాయి చూశాను.
అందులో పది లక్షలు ఉన్నాయి. నువ్వు తీసుకుపోతావు అనుకున్నా.
అదేం సార్ అలా అన్నారు? నేను మీకు అలా కనపడ్డానా
కాదమ్మా, డబ్బు చూస్తే ఎవరికైనా ఆశ పుడుతుంది కదా, నువ్వు తీసుకెళ్ళావు అనుకుంటున్నా.
సార్? నేను అలాంటి వాడిని కాదు. నా కష్టాన్ని నేను నమ్ముకుంటా. నాకు ఇతరుల సొమ్ము మీద ఆశ లేదు సార్. ఇదిగోండి సార్ మీ బ్యాగ్.
Thanks అమ్మా.
సార్ చెప్పండి సార్.
ఆ ఇంటర్వ్యూకి వచ్చిన బాబుని పిలు.
Okay sir. Sir ఇంటర్వ్యూకి వచ్చిన మీదేనా? మా సార్ పిలుస్తున్నారు మిమ్మల్ని రమ్మని.
May I come in sir?
Come in.
Can I sir? This is my resume sir. ఇందాక కింద బ్యాగ్ మీరే కదా సార్ ఇచ్చింది?
చాలా ఇంటెలిజెంట్. నేనే బ్యాగ్ ఇచ్చింది.
ఇందాక బ్యాగ్ నాకు ఇచ్చినప్పుడు మీరు వెళ్ళిపోయారు కదా సార్. తర్వాత ఒక దొంగ వచ్చాడు సార్. దొంగ వచ్చి ఆ బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి, నేను అతన్ని ఫాలో అవుతున్నాను, దాంట్లో డబ్బులు ఉన్నాయి, ఇద్దరం చిరసాగం పంచుకుందాం అన్నా సార్. కానీ నేను ఒప్పుకోలేదు సార్.
అతను ఎవరో కాదు, మా ఆఫీస్ ఎంప్లాయే. ఏ రత్నం రా, మా ఎంప్లాయ్
అవునా? నేను నమ్మలేకపోతున్నాను సార్.
మాలి.
చాలా నిజాయితీ పరుడు సార్. నేను పంచుకుందామని ఎంత ఒప్పించినా కానీ అస్సలు ఒప్పుకోలే. ఇలాంటి వాళ్ళకి మన ఆఫీస్లో పనిచేయడం చాలా కరెక్ట్ సార్. నాకైతే పిల్లవాడు బాగా నచ్చింది సార్.
ఓకే, అందులో సక్సెస్ అయినావు.
Thank you
You are selected.
thank you sir, thank you so much. మీరు మా కుటుంబానికి చాలా చాలా పెద్ద సహాయం చేస్తారు.
Okay.